ఫ్రెండ్స్, ప్రతి అడుగులోనూ ఆవేశం లేని జగన్, ప్రతి అడుగులోనూ ఆలోచించి అడుగు వేసే జగన్, దాదాపు పది గంటల పాటు సాగిన palnadu విజిట్ యాత్రలో ఎక్కడ కూడా అలసట చెందక, ఆవేశపడకుండా ఆలోచిస్తూ యాత్రని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన jagan palnadu యాత్ర నుంచి కూటమి నాయకులు, కూటమి పెద్దలు అధికారం ఉంది కదా అని చెప్పి jagan palnadu యాత్రని ఆపుదామని చెప్పి ట్రై చేసిన కూటమి యంత్రాంగం అంతా కూడా ఫెయిల్ అయ్యింది. ఇక్కడ కొన్ని ప్రధానమైన అంశాలు కూటమి ఏం తెలుసుకోవాలి, ఏం నేర్చుకోవాలి jagan palnadu యాత్ర నుంచి అనేది కొన్ని చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ మీతో షేర్ చేస్తాను. జగన్ ఓడిపోయాడు, పదకొండు సీట్లకే పరిమితం అయ్యాడు. మళ్ళీ జనంలోకి జగన్ రావాలి అంటే మినిమం ఒకటి రెండు సంవత్సరాలు టైం పడుతుంది అనుకున్న కూటమి నాయకులకి జగన్ ఎలక్షన్ అయిన రెండు నెలలకే జనంలోకి రావడం జరిగింది. జగన్ గారు స్టార్టింగ్ నుంచి పొదిలి విజిట్ వరకు ఏ విధంగా జనం వస్తున్నారో, ఆ జన సముద్రం, జనాలు అభిమానులు వస్తున్న తీరును చూసి కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు ఏదో విధంగా దీన్ని అడ్డుకట్ట వెయ్యాలి, లేదంటే రోజు రోజుకి జనాలు పెరిగిపోతున్నారు, జగన్ గారిని చూడడానికి, జగన్ గారిని జగన్ గారికి వస్తున్న అభిమానం పెరిగిపోతుంది, జనాల్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోతుంది అని చెప్పి అనుకున్న కూటమి యంత్రాంగం, కూటమి అధిష్టానంలో ముఖ్యమైన వ్యక్తులు ఏదో విధంగా jagan palnadu యాత్రని మాత్రమే కాదు, జగన్కి వస్తున్న అభిమానుల్ని, ప్రజాదరణే అడ్డుకట్ట వెయ్యాలి అని చెప్పి palnadu కు ఆంక్షలు విధించారు. వంద మంది మాత్రమే ఉండాలి, మూడు కార్లు మాత్రమే ఉండాలి అని ఏదైతే ఆంక్షలు పెట్టిన తర్వాత కూడా జగన్ గారి అభిమానులు, కార్యకర్తలు ఎటువంటి ఆంక్షలకు భయపడకుండా ఏకంగా విరుచుకుపడి palnadu యాత్రని, జగన్ గారి యాత్రని సక్సెస్ చేశారు. ఒకవేళ జగన్ గారి యాత్రకి కూటమి యంత్రాంగం ప్లాన్ చేసినట్టుగా వంద మంది మాత్రమే భయపడి వచ్చి ఉంటే ఇక కూటమి ప్రభుత్వానికి మంచి ఛాన్స్ దొరికేది. దాన్ని ఒక వైరల్గా, ఒక ప్రాపగండగా సృష్టించి జగన్ గారి యాత్రలకి, జగన్ గారు విజిట్కి ఎవరు రావట్లేదు, జగన్ గారి ఫాలోయింగ్ ప్రజల్లో తగ్గిపోయింది అని చెప్పి ఒక ప్రాపగండాని క్రియేట్ చేసే క్రియేట్ చేయడానికి చాలా ఛాన్స్ ఉండేది. కానీ ఆ ఛాన్స్ని, ఆ ఎత్తుగడిని జగన్ గారి అభిమానులు, నాయకులు, కార్యకర్తలు తిప్పికొట్టడం ఇది కూటమి ప్రభుత్వానికి పెద్ద ఫెయిల్యూర్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే కూటమి ముఖ్య నాయకులు జగన్ గారికి అడ్డుకట్ట వేయ వెయ్యాలని ట్రై చేశారో కూటమి నాయకులు, కూటమి ఎమ్మెల్యేలంతా కొంచెం హ్యాపీగా ఫీల్ అయి ఉంటారు. ఎందుకంటే జగన్ గారికి అడ్డుకట్ట వేశారు మన యంత్రాంగం అని చెప్పి అనుకున్నారు. కానీ అనుకున్న ఇరవై నాలుగు గంటల్లోనే అది ఫ్లాప్ అయింది ఆ ప్లాన్ అంతా కూడా. సో దీన్ని బట్టి కూటమి నాయకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే జగన్ని, జగన్కి వస్తున్న జనాలని, అభిమానుల్ని ఇంకా ఆపడం ఎవరి తరం కాదది.
దయచేసి మీరు పాలన మీద సృష్టి పెట్టి జగన్ గారి పని జగన్ చేసుకుంటారు, మీ పాలన పని మీరు చేసుకోండి. అనవసరంగా జగన్ గారిని ఆపుదాము, జగన్ గారి అభిమానుల్ని, జన సముద్రాన్ని ఆపాలని ట్రై చేస్తే అది ఎవరి తరం కాదు. సునామీని ఎలా అయితే ఆపలేరో జగన్ గారి అభిమానాన్ని, జగన్ గారి విజిట్స్కి, జగన్ గారి టూర్స్కి వచ్చే అభిమానుల్ని, కార్యకర్తల్ని కూడా ఆపలేరు.